Revanth Reddy ప్రభుత్వం కార్యకర్తల్ని పట్టించుకోవట్లేదన్న విమర్శలపై కాంగ్రెస్ అధిష్టానం దృష్టి సారించింది. నామినేటెడ్ పదవుల భర్తీ, కార్యకర్తల్లో అసంతృప్తి వంటి అంశాలు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతికూల ప్రభావం చూపించే అవకాశముందని భావించిన ఆ పార్టీ అగ్రనాయకత్వం దిద్దుబాటు చర్యలకు చేపట్టింది. అందులో భాగంగానే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి KC Venugopal Telangana పర్యటనకు వచ్చారు. మంత్రులు ప్రజల్లోకి వెళ్లట్లేదని, ఎమ్మెల్యేలు కార్యకర్తలకు సరైన ప్రాధాన్యం ఇవ్వట్లేదని ఆయన బహిరంగానే వ్యాఖ్యానించారు. కనీసం సంక్షేమ కార్యక్రమాలను చెప్పుకునే పరిస్థితి లేదన్న ఆయన స్థానిక సంస్థల ఎన్నికల్ని ఇంకా నిర్వహించకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. సంవత్సరం గడిచినా నామినేటెడ్ పదవుల్ని భర్తీ చేయడానికి సీఎం మీనమేషాలు లెక్కించడాన్ని వేణుగోపాల్ తప్పుపట్టారు. గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వంపై కార్యకర్తలు, జిల్లా స్థాయి నాయకులు పోరాటాలు చేశారని గుర్తు చేసిన ఆయన అధికారంలోకి వచ్చాక వారిని విస్మరించడం పార్టీకి మంచిది కాదని రేవంత్ రెడ్డికి హితవు పలికారు. ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఆశించి భంగపడ్డవారు పార్టీ అధికారంలోకి రావాలని, ఎన్నికలప్పుడు తన అసంతృప్తిని వెళ్లగక్కకుండా పార్టీ అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా పనిచేశారని వివరించారు. తీరా అధికారంలోకి వచ్చాక అలాంటి వారిని పక్కన పెట్టడం వల్ల స్థానిక సంస్థల ఎన్నికల్లో నష్టపోతామని హెచ్చరించారు. ద్వితీయ శ్రేణి నాయకత్వానికి పదవుల భర్తీలో ప్రాధాన్యం ఇవ్వాలని వేణుగోపాల్ సూచించినట్లు తెలుస్తోంది. కానీ సీనియర్ నాయకులు మాత్రం పదవుల భర్తీపై తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్లకు కాకుండా ఎన్నికల ముందు తెలుగుదేశం, బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్లకు నామినేటెడ్ పదవులు ఇస్తున్నారని వేణుగోపాల్కు కంప్లైంట్ చేశారు. సీనియర్ నాయకుల మాటల్ని సావధానంగా విన్న కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి వెంటనే నామినేటెడ్ పదవుల్ని పార్టీలోని అర్హులైన నాయకులకు, కార్యకర్తలకు ఇవ్వాలని రేవంత్ రెడ్డికి సూచించారు. పదవుల భర్తీలో పనిచేసిన వాళ్లకే ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పారు. జాతీయ స్థాయిలో తాము అమిత్ షా, అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలపై నిరసన కార్యక్రమాలు చేపడితే రాష్ట్రంలో మాత్రం అంతంత మాత్రంగానే కార్యక్రమాలు నిర్వహించారన్నారు. అటు మంత్రులు, ఎమ్మెల్యేలపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహంతో ఉన్నారు. ఆయన తెప్పించుకున్న సర్వే ప్రకారం 26 మంది ఎమ్మెల్యేలు ఇసుక, రియల్ ఎస్టేట్ లాంటి వ్యవహారాల్లో తలదూర్చి పార్టీకి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకువస్తున్నారని చెప్తున్నారు. మరో 14 మంది ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపరుచుకోవాలని సూచించినట్లు సీఎం కోటరీలోని ఓ నాయకుడు చెప్పారు. కొంతమంది ఎమ్మెల్యేలు కార్యకర్తల్లో చీలిక తీసుకువచ్చేలా ప్రవర్తిస్తున్నారని ఆయన వేణుగోపాల్కి చెప్పారు. మరికొంతమంది మంత్రులు తమకు సంబంధం లేని నియోజకవర్గాల్లో వేలు పెడుతున్నారని పరోక్షంగా విమర్శించిన రేవంత్ రెడ్డి అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని సన్నిహితుల దగ్గర వాపోతున్నారు. సమావేశంలో రేవంత్ వర్సెస్ సీనియర్ నాయకులు అన్నట్లుగా పరిస్థితి మారడంతో వేణుగోపాల్ రెండు వర్గాలకు నచ్చజెప్పారు. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలని, స్థానిక సంస్థల ఎన్నికలే లక్ష్యంగా పనిచేయాలని స్పష్టం చేశారు.